SIR పేరు వింటే భయపడిపోతున్నారు ఇప్పుడు. తమిళనాడులో ఇంతవరకు స్టాలిన్ మాత్రమే దీన్ని వ్యతిరేకించాడు. కానీ ఇప్పుడు టీవీకే విజయ్ కూడా వచ్చాడు. పశ్చిమ బెంగాల్లో మమతా బేగం కూడా ఇప్పుడు దీన్ని వ్యతిరేకించింది. కానీ బీహార్ ఎన్నికల తర్వాత రౌడీలు దింపి మరీ ఇప్పుడు SIRని బయటికి పంపించే పరిస్థితి, అంటే ఈసీల్ని భయపెట్టి చావు వరకు తీసుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు అక్కడ. అలాగే వాళ్ళకి ఫుల్ సెక్యూరిటీ కూడా బీజేపీ ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ మీద ఎటువంటి దాడులు చేయడానికైనా వెనకాడరు పశ్చిమ బెంగాల్ వాళ్ళు. మమతా బేగం కోసం ఎంతైనా తెగిస్తారు. చంపేసి మేమే చంపేశామని తప్పు ఒప్పుకుంటారు, ప్రభుత్వం మీద ఎటువంటి ఇది రాకుండా. అంతేకాదు, కాంగ్రెస్ ఎస్పీ సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ బీహార్ ఎన్నికల తర్వాత డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చేశాడు, ఇదంతా కూడా SIR నిర్వహించడం వల్లే. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ కూడా అదే చెప్పాడుగా, SIR నిర్వహించడం వల్ల వచ్చినటువంటి తంటాలు ఇవన్నీ. అయితే SIR నిర్వహించడం మంచిదే, దొంగ ఓట్లన్నీ పోనాయని అన్నాడు ఆయన. కానీ వీళ్ళు అలా కాదు, ఆ దొంగ ఓట్లు పోతే మరి మేము ఎలా గెలుస్తాం, బీహార్లో ఎలా గెలిచామనేది వీళ్ళందరికీ తెలుసు. ఇక్కడ బీహార్లో ఎన్డీఏ గెలవడానికి ప్రధాన కారణం ఏంటి అంటే SIR నిర్వహించడం, కాంగ్రెస్లో ఉన్నటువంటి లోపాలు, ఆర్జేడీలో ఉన్నటువంటి లోపాలు, వాటిని ఇటు మమతా బేగము గ్రహించింది, ఇటు డిఎంకే స్టాలిన్ కూడా గ్రహించాడు. కానీ ఇక్కడ SIR కీలక పాత్ర. ఆర్జేడీలో లోపాలు ఉన్నాయి, కాంగ్రెస్లో లోపాలు ఉన్నాయి ఒక 50%, కానీ మిగతా 50% SIR. మీకు తెలుసో లేదో 24 లక్షల ఓట్లు రోహింగ్యాలు అలాగే పాకిస్తాన్ ముస్లింలు వీళ్ళవే ఉన్నాయి. 68 లక్షల్లో 34% వీళ్ళవే ఉన్నాయి. అంటే 24 లక్షల ఓట్లు అంటే అవి వాళ్ళకే పడాలి గంపగుత్తుగా. మరి ఎందుకు పడలేదు? ఎందుకు పడలేదంటే ఇంకెక్కడ ఉన్నాయి? SIR తీసి పడేసింది. మరి మిగతా 44 లక్షల్లో ఎవరు ఉన్నాయి? అవి కూడా వాళ్ళవే. రిగ్గింగ్ చేయాలి. ఒకే ఓటు 100 సార్లు వేస్తాడు ఒకడు, ఒకే ఓటు 10 సార్లు వేస్తాడు ఒకడు, ఒకే ఓటు రెండు విడతలుగా జరిగినప్పుడు కూడా ఇక్కడ వేసినటువంటి వాడు అక్కడ కూడా వేస్తాడు. వాడికి అన్ని ఓట్లు ఉంటాయి, 1, 2, 3, ఒకటి కంటే మించి ఉంటాయి ఓట్లు. స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు కూడా వీళ్ళే వేస్తారు. ఇది మాత్రమే కాదు, చనిపోయినటువంటి వారి ఓట్లు కూడా వీళ్ళే వేస్తారు. ఇన్నిటిని తీసి పారిస్తే ఇక రాజ్యాంగం ప్రకారమే తీశారు కాబట్టి ఎక్కడ వీళ్ళు అడుగుతారు? అడగడానికి ఎక్కడ ఉంది? సుప్రీంకోర్టు కూడా అది ఇది ఏదో మొత్తానికి ఆపాలని చూసింది, కానీ సుప్రీంకోర్టు వల్ల కూడా కాలేదు. అంత రాజ్యాంగబద్ధంగానే ఉంది. విదేశీయులు వచ్చి మన దేశంలో ఓట్లు వేయాలా? సక్రమంగా ఉంటే వేయని, పర్వాలేదు, తప్పేం కాదు, వాళ్ళు పౌరసత్వం తీసుకుంటే. కానీ అక్రమంగా వచ్చినటువంటి వారు రోహింగ్యాలు ఈ దేశంలో ఓట్లేసి మన మీద ప్రాతినిధ్యం వహిస్తారా? ఎంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? అధికారం మాత్రమే చూస్తుంది కాంగ్రెస్. దేశీ భావజాలం ఎక్కడ ఉన్నాయి? సిగ్గుండొద్దు, వాళ్ళకి లేదు, మనకి లేదు. వాళ్ళకి సిగ్గు ఎందుకు ఉంటుంది? వాళ్ళకి అధికారం కావాలి. మన పరిస్థితి ఏంటి? ఈరోజు బీజేపీ వచ్చింది, ఇవన్నీ తీస్తుంది, కానీ లేకపోతే మనకి ఇవన్నీ తెలుస్తాయా? కాంగ్రెస్ ఉన్నప్పుడు కనీసం మనకి ఏదైనా ఒక చిన్న ఇష్యూ అయినా కనిపించిందా? ఎందుకు కనిపిస్తుంది? వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు వాళ్ళు కల్పిస్తారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎందుకు వచ్చి గొడవ చేస్తారు? కాబట్టి అక్కడ ప్రశాంతంగానే ఉంటుంది. జరగాల్సిన నష్టం అంతా ఈరోజు ఎంత నష్టం జరిగిందో మనకి ఈరోజు కళ్ళకు కనబడుతుంది. ఈరోజు బీజేపీ వచ్చాక ఎందుకు ఈ గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు ఈ రాద్ధాంతం జరుగుతుంది, ఎందుకు ఈ ఉద్రిక్తలు జరుగుతున్నాయి, ఎందుకు ఈ మత ఘర్షణలు వస్తున్నాయి అంటే అన్ని విధాలుగా నష్టపోయాం మనం. అవన్నీ ఇప్పుడు బయట పెడుతుంది బీజేపీ. అందుకు మనకి కొంచెం ఎక్కడో అక్కడ అందరూ హిందువులకు కాకపోయినా మనలాంటి ఒక 30% మందికైనా కడుపు రగిలిపోతుంది, బాధ మనసంతా. ఇంత దారుణాలు జరిగాయా, ఇంత నష్టపోయామా మనమని. బ్రిటిష్ వాడి కంటే ఈ కాంగ్రెస్ వాడే మనకు చేసినటువంటి నష్టం ఎక్కువ. ఎక్కడి నుంచి? ఓటు చోరీ నుంచి. ఓటు చోరీ ఎవరు చేశారు? నెహ్రూ చేశాడు. ఎలా చేశాడు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూర్చోవలసినటువంటి ప్రధానమంత్రి కుర్చీలో 8-9 ఓట్లు ఆయనకు వస్తే 3 ఓట్లు వచ్చినటువంటి నెహ్రూ ఎలా కూర్చుంటాడో అది చెప్పండి మీరు. ఓటు చోరీ ఎక్కడ జరిగింది? ఓటు చోరు నెహ్రూ చేశాడు. చేసి ఏం చేశాడు? అక్షయ్ చిన్ ప్రాంతాన్ని చైనాకి ఇచ్చాడు, పీఓకేని పాకిస్తాన్కి ఇచ్చాడు, బంగ్లాదేశ్ ఇచ్చాడు, పాకిస్తాన్ ఇచ్చాడు. ఈ దేశంలో ఇంకా హైదరాబాద్ సంస్థానాన్ని ఇవ్వడానుకున్నాడు, పంజాబ్ రాష్ట్రాన్ని ఇవ్వాలనుకున్నాడు. మొత్తం సరిహద్దుల్లో మొత్తం దరిద్రమైనటువంటి పనికిరాని పనులు చేశారు. ఇక ఇందిరాగాంధీ 1971లో ఎవడమ్మన్నాడు వాళ్ళకి స్వాతంత్రం, ఎవడమ్మన్నాడు? ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారు. వాళ్ళు కొట్టుకుంటే అయ్యే నా ముద్దు బిడ్డలు కొట్టుకుంటే నాకు ఎంత నష్టము, నాకు ఎంత బాధ. భారతదేశంలో ఇంతమంది హిందువులు కట్టినటువంటి పన్నులు ఉన్నాయి కాబట్టి ఈ పన్నుల డబ్బులతో నేను, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు మిగతా వాళ్ళందరూ కలిసి చేసినటువంటి ఈ సైన్యం నేను ఉపయోగించి వాళ్ళు ప్రాణం పోయినా పర్లేదు కానీ నా ముద్దు బిడ్డలు పాకిస్తాన్ బంగ్లాదేశ్ వాళ్ళు కొట్టుకోకూడదని తూర్పు పాకిస్తాన్ని పశ్చిమ పాకిస్తాన్ని విడగొట్టేసి యుద్ధం చేసి తూర్పు పాకిస్తాన్కి బంగ్లాదేశ్ ఇచ్చి 93,000 మంది పాకిస్తాన్ పందుల్ని సైనికుల్ని పెంచి 3 నెలలు పెంచి మన సొమ్ముతో పెంచి పందికొక్కులు చేసి అప్పుడు అప్పగించింది. 15,000 స్క్వేర్ కిలోమీటర్లు దక్కించుకున్నటువంటి మన సైన్యం ప్రాణాలు త్యాగాలు చేసే వాళ్ళు సాధించుకున్నటువంటి ఆ భూమిని సంవత్సరం తర్వాత వాళ్ళకి తాకట్టు పెట్టేసింది. సరే, ఇంత జరిగిన తర్వాత ఇజ్రాయిల్ వచ్చి వాళ్ళు అణుబాంబులు తయారు చేస్తున్నారు, అణ్వాయుధాలు తయారు చేస్తే మీకు కష్టమే, నాకు కష్టమే, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఇరాన్కి ఇస్తారు కాబట్టి వాటిని లేకుండా మేము చేస్తామని ఇజ్రాయిల్ వచ్చి ఇందిరాగాంధీని అడిగితే ఆ 4 సంవత్సరాలు నాంచింది, 84లో చనిపోయింది. ఇక పెద్ద కొడుకు వచ్చాడు రాజీవ్ గాంధీ, మొత్తం పిరికోడు. ఈ పిరికోడు ఏమొచ్చేసి మా అలాగే వద్దు, మళ్ళీ నాకు అంతర్జాతీయంగా పెద్దలు ఇది వస్తుంది, ఒత్తిడి వస్తుంది, ఇంటర్నేషనల్గా ఒత్తిడి వస్తుంది అని అమెరికా ఇలాంటి దేశాలు అందరినీ ఒత్తిడి భరించలేక నేను చేస్తానని చెప్పి మరి ఇంకేమొద్దని వాళ్ళని పంపించేశాడు. దాంతో వాళ్ళు ఏం చేశారు, అణ్వాయుధాలు తయారు చేసుకున్నారు పాకిస్తాన్ వాళ్ళు. సోనియా గాంధీ ఏం చేసింది మనకి? వీళ్ళందరూ ఎన్ని దారుణాలు చేశారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ 1% కాదు, 0.000000001% నేను చెప్పినవి. ఒకటా రెండా? హిందువులు పిల్లలు కనకుండా ముస్లింలు పిల్లలు కనే విధంగా హిందూ బిల్లు కూడా తేవాలనుకున్నారు. హిందూ బిల్లు అంటే మనం ఏదైనా పండగ చేసుకోవాలంటే ముస్లింలు లేదా క్రిస్టియన్స్ అనుమతి తీసుకోవాలంట. నువ్వు ఒక వినాయక చవితి చేసుకోవాలనుకున్నా, దసరా చేసుకోవాలనుకున్నా, దాన్ని అప్పుడు బీజేపీ వ్యతిరేకించింది కాబట్టి, అటల్ బిహారీ వాజ్పేయి గారు వ్యతిరేకించారు కాబట్టి అది ఆగిపోయింది. సోనియా గాంధీ తక్కువ, రాహుల్ గాంధీ తక్కువ, ఏ గాంధీ తక్కువ. గాంధీ నుంచి ఈ గాంధీ వరకు దేశాన్ని నాశనం చేశారు. ఇప్పుడు SIR నిర్వహించొద్దు అంటున్నారు వీళ్ళు.